నమస్తే, welcome to our channel. నేను రవీంద్ర బాబు. ఆంధ్రప్రదేశ్లో వర్షాకాల అసెంబ్లీ ఎయిటీన్త్ సెప్టెంబర్ స్టార్ట్ అయిపోయి యథావిధిగా ఇప్పటి వరకు Jagan and team eleven Reddy eleven మెంబర్స్తో అసెంబ్లీకి అటెండ్ అవుతారా లేదా అన్న ఉత్కంఠకి క్లారిటీ వచ్చేసింది. అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలో నిన్న మూడు గంటలకి తాడేపల్లి ప్యాలెస్లో ఎమ్మెల్యే ఎమ్మెల్సీస్తో జగన్ రెడ్డి గారు సమావేశం నిర్వహించి ఒక నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీకి వెళ్ళొద్దు, ఎవరు వెళ్ళొద్దు, ఒక్కడే కాదు అని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా వెలుగులోకి వచ్చింది. ఇప్పటి వరకు మనకి చాలా చర్చలు జరిగినాయి, ఆయన వెళ్తాడా లేదా అని. వెళ్తే ఆయన వెళ్లకుండా వాళ్ళకి సంబంధించిన పది మందిని పంపిస్తాడా అని ఒక చర్చ వచ్చింది. మిగతా ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళకపోతే మేము ఎందుకు ఎమ్మెల్యేగా గెలిచిందని నిలదీస్తున్నట్టుగా ఒక వార్త వెలుగులోకి వచ్చింది. ఇంకొక వార్త, మండలిలో వాళ్ళు వెళ్తున్నప్పుడు ఎమ్మెల్సీసు ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళకూడదు అని ఒక చర్చ అంతర్గతంగా జరుగుతున్నట్టుగా వెలుగులోకి వచ్చింది. దీంతో పాటుగా జగన్ రెడ్డి గారు అహం, వ్యూహం, ఎవరికి నష్టం అనే విషయాల్ని ఈరోజు ఈ వీడియోలో విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. జగన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్లకుండా డుమ్మా కొట్టి ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తా, లేకపోతే వెళ్ళను అని మారాన్ చేస్తున్న విషయం చాలా కాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. దానికి రకరకాల కారణాలు కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు వెలుగులోకి తీసుకొస్తా ఉన్నారు. ఒక కారణం మనం పరిశీలించినట్టయితే, ఈయన మండలిలో ఎవరైతే బొత్స సత్యనారాయణ ఉన్నారో ఆయనకి ప్రతిపక్ష హోదా వచ్చింది, అంటే క్యాబినెట్ ర్యాంక్. మరి జగన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తే ప్రతిపక్ష హోదా లేకపోతే క్యాబినెట్ ర్యాంకు లేకుండా ఒక పక్కన బొత్స సత్యనారాయణ క్యాబినెట్ ర్యాంకులో ఉండి ఆయన అటెండ్ అవుతూ ఉంటే ఈయన మరి ఏమి బాధ అనిపించిందో, ఏమి అహం దెబ్బతిందో తెలియదు, కానీ అది ఇస్తే తప్ప రాను అని మొండికేసినాడు యథావిధిగా. దీనివల్ల ఆయన అహం వల్ల, ఆయన వ్యూహం వల్ల ప్రజలకి నష్టం, ఆ ఓట్లేసిన ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నష్టం అనేది స్పష్టం. మనం ఒక్కసారి ఎందుకు ఏంటి, వెళ్ళకపోతే ఏంటి అన్న విషయాన్ని, అసలు ప్రతిపక్ష హోదా అన్న విషయాన్ని, ఆ సాంప్రదాయంగా వస్తున్న అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ వ్యవహార శైలి ఎలా ఉంది, ఈయన ఇలా మొండికేయటం ఎందుకు అనేది మనం విశ్లేషణ చేస్తే మనందరికీ తెలుసు, అబ్రహాం లింకన్ మహోన్నతమైన రాజకీయవేత్త అమెరికాలో. ఆయన శతాబ్ద కాలం క్రితం చెప్పిన ఒక్క మాట నాకు గుర్తుంది. చట్ట సభ్యుడు ప్రజల గొంతుని ప్రతిబింబించటంలో విఫలమైతే అది ప్రజాస్వామ్య సిద్ధాంతానికి ద్రోహం చేసినట్టే.
అని అబ్రహాం లింకన్ గారు చెప్పిన మాట ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే, మరి ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు చట్టసభలకి వెళ్ళనప్పుడు ఒక పక్క వెళ్లకుండానే చట్టసభలు ఇచ్చే జీతభత్యాలు, అలవెన్సెస్, ప్రోటోకాల్స్ అన్నీ అనుభవిస్తూనే చివరి ఆఖరికి అసెంబ్లీ సెషన్స్ చివరి రోజు సభ్యులకి ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చే సాంప్రదాయం ఉంది, అది కూడా వీళ్ళు తీసుకుంటున్నారు. థూ, ఎంత సిగ్గుసేటు వ్యవహారం. కొంతమంది రిజిస్టర్లో వచ్చినట్టుగా సైన్ చేసి అటు ఇటు చూసి పరారవుతున్న సందర్భం కూడా ఉంది. సరే, ఈ లెవెన్ మెంబర్స్ లెవెన్ రెడ్డి గారు గతంలో ఏం చెప్పారంటే, మనకి గవర్నర్ గారు వచ్చిన ప్రసంగం రోజు అటెండ్ అయ్యాము పదకొండు గంటలకి పదకొండు మందితో, కాబట్టి అటెండ్ అయినట్టు కింద లెక్క అంటున్నారు. అది సాంప్రదాయం ప్రకారం దాన్ని అటెండెన్స్గా కన్సిడర్ చేయరు. డెమోక్రసీ పునాదులు బలంగా ఉన్న ప్రపంచ దేశాల్లో ప్రజాస్వామ్యం వైపు ఎక్కువ దేశాలు మొగ్గు చూపుతున్నప్పటికీ పటిష్టంగా రాజకీయం చేయాలి అంటే అసెంబ్లీకి అటెండ్ కాకపోవటం వల్ల చాలా నష్టం. మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే గతంలో ప్రతిపక్ష హోదా లేనప్పటికీ పి జనార్దన్ రెడ్డి గారు అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ అటెండ్ అటెండ్ అయిన సందర్భం మనం చూసాం. అదేవిధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు మంది ఉన్నప్పటికీ ఎమ్మెల్యేలో అటెండ్ అయిన సందర్భం మనం చూసాం. కృష్ణ కిషన్ రెడ్డి గారు అప్పట్లో ఒక్కరున్నా కూడా అటెండ్ అయిన సందర్భం మనం చూసాం. మరి బీజేపీ నలుగురు ఎంపీస్తో స్టార్ట్ అయ్యి ఈరోజు భారతదేశాన్ని అధికారం దక్కించుకున్న సందర్భం మనం చూసాం. సో ఓట్లు వేయలేదు, ప్రజలు ఎన్నుకోలేదు, ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని అటెండ్ అవ్వకుండా మానేస్తే దానివల్ల మరి జీతాలు తీసుకుంటూ ఉన్నందువల్ల ప్రజలకి నష్టం, వాళ్ళు ఎలి గెలిపించినటువంటి ఓటర్లకి అవమానపరిచినట్టుగా మనం భావించవలసి ఉంటుంది. ఇది ఏపీలోనే కాదు, మనం ఇంకొకసారి ఇతర రాష్ట్రాల్లో కానీ లేకపోతే సెంట్రల్ రాజకీయాల్లో ఒకసారి చూసినట్టయితే మనం ప్రస్తుతం రాహుల్ గాంధీ పార్లమెంట్లో ప్రతిపక్ష హోదా పొందారు. కానీ మనం గమనించినట్టయితే ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు కాంగ్రెస్కి పార్లమెంట్లో ప్రతిపక్ష హోదా లేదు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పది శాతం కూడా సీట్లు రాలేదు. కాంగ్రెస్ పార్టీ ట్వంటీ ఫోర్టీన్లో పద్నాలుగు సీట్లు మాత్రమే వచ్చినప్పుడు మరి సోనియా గాంధీ గారికి ప్రతిపక్ష హోదా అప్పటి స్పీకర్ సుమిత్రా మహాజన్ ఇవ్వలేదు అన్న విషయం మనం గుర్తు తెచ్చుకోవాలి. టూ థౌజండ్ నైన్టీన్ లోక్సభ ఎలక్షన్లో ఫిఫ్టీ ఫైవ్ సీట్ల కంటే తక్కువ రావటం వల్ల పది శాతానికి కూడా రాకపోతే రాహుల్ గాంధీ గారికి ప్రతిపక్ష హోదా పార్లమెంట్లో ఇవ్వలేదన్న విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇది కొత్త కాదు. ఇంకొకసారి మనం గమనించినట్టయితే భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో చాలా చోట్ల పది శాతం పది శాతం సీట్లు తక్కువగా ఉన్న పార్టీలు ప్రతిపక్ష హోదా కోల్పోయిన సందర్భాలు ఇప్పటికి కూడా ఏడు రాష్ట్రాల్లో మనం గమనించవచ్చు. అరుణాచల్ ప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీలు ఒక శాతం సీట్లు కూడా లేవు. గుజరాత్లో కాంగ్రెస్కి అరవై రెండు సీట్లు ఉన్నాయి, పది శాతం లేవు. మహారాష్ట్రలో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో మహావికాస్ అఘాడీలోని పార్టీలు పది శాతం సీట్లు సాధించలేకపోయాయి. అందుకే యాభై సంవత్సరాల తర్వాత మొదటిసారిగా ప్రతిపక్ష హోదా మహారాష్ట్రలో లేదు. మణిపూర్, నాగాలాండ్ అక్కడ ప్రతిపక్ష పార్టీలన్నీ హోదా లేకుండానే అసెంబ్లీకి వస్తున్నాయి, బాయ్కట్ చేయట్లేదు. మరి అటువంటి అప్పుడు ఈ సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఒక అసెంబ్లీ పార్లమెంటు సాంప్రదాయాలకి విరుద్ధంగా ప్రజలు ఓట్లు వేసి గెలిపించినప్పటికీ అసెంబ్లీలో ప్రజల తరపున పోరాడకుండా ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాననటం సరికాదు. ప్రతిపక్ష అంటే ఇప్పుడు ఆ అసెంబ్లీలో మనకి ప్రధాన హోదా ఉన్నటువంటిది ముఖ్యమంత్రి ఉంటారు. తర్వాత ప్రతిపక్ష హోదా ఇచ్చి ముఖ్యమంత్రిగా సమానంగా నాకు కూడా టైం ఇవ్వండి అంటే అది ఏ విధంగా సాధ్యం? గతంలో ఎప్పుడైనా ఆ సాంప్రదాయం ఉందా? లేదు. నేనేమంటానంటే ఈ సంబంధించిన పదకొండు మంది కూడా అటెండ్ అయ్యి ప్రజా సమస్యలు ప్రతిస్పందిస్తూ ఉంటే, ప్రతిబింబిస్తూ ఉంటే అసెంబ్లీలో సపోజ్ ఒక నిమిషమో రెండు నిమిషాలు టైం ఇచ్చారని అనుకుందాం. నా సలహా ఏంటంటే, సూచన ఏంటంటే, వీళ్ళు వెళ్ళి మరి యూరియా కొరత గురించి కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ గురించి కానీ, మెడికల్ కాలేజెస్ గురించి కానీ, ఆంధ్రప్రదేశ్లో గతంలో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి కానీ, రకరకాల స్కామ్స్ గురించి కానీ, ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ, ఉల్లి ధర గురించి కానీ, ఇటువంటి విషయాలన్నీ ప్రస్తావనకి తీసుకొచ్చి మెడికల్ కాలేజీ ప్రైవేటైజేషన్ వద్దు, ప్రైవేటైజేషన్ వద్దు అని మాట్లాడుతూ ఉంటే కట్ చేసాడు అనుకోండి, మళ్ళీ మాట్లాడండి, ఉల్లికి గిట్టుబాటు ధర లేదు, టమాటా గిట్టుబాటు ధర లేదు అని మళ్ళీ మాట్లాడండి, మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ మాట్లాడండి. అప్పుడు అవకాశం ఇవ్వనప్పుడు బయటికి వచ్చిస్తే అసెంబ్లీలో నుంచి ప్రజల్లో ఏ విధంగా ఉంటుంది? దానికి విరుద్ధంగా నేను ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతాను అన అనటం సరికాదు కదా. మరి ఎవరికైనా పేమెంట్ ఇస్తున్నారు, అలవెన్స్ అన్నీ ఇస్తున్నారంటే నో వర్క్ నో పే కింద ఇవన్నీ కూడా బంద్ చేసుకోవచ్చు కదా. వాటిని అనుభవిస్తూ అసెంబ్లీకి వెళ్ళను అనేది సరైన నిర్ణయం కాదు. ఆ వ్యూహం కానీ ఆ అహం కానీ జగన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విడనాడి ప్రజా సమస్యలు ప్రతిబింబించటంలో అది ఒక నిమిషం కావచ్చు, రెండు నిమిషాలు కావచ్చు, అయినప్పటికీ కూడా అప్పటికీ టైం ఇవ్వను అని వాళ్ళు అనట్లేదు. ఎన్డీఏ కూటమి వాళ్ళు అసెంబ్లీకి రండి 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 అని పిలుస్తూనే ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళం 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 అంటే ప్రజల్లో నెగటివ్ వస్తుంది. ఆ ఒక్క నిమిషమా రెండు నిమిషాలా అనేది వాళ్ళు ఎన్డీఏ కూటమి వాళ్ళు ఏం చెప్పటం లేదు కదా. సో వెళ్లకుండా ఉంటే మరి అనర్హత వేటు వేస్తే దానివల్ల ఎవరికి నష్టం? మరి గెలిపించింది ప్రజలు ఎందుకు? వాళ్ళ సమస్యలను ప్రతిబింబిస్తారు అని కదా. మరి ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా ఈ విధంగా చేయటం అనేది ఏ విధంగా చూసినా కూడా పార్టీకి కానీ ఓటర్స్ కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ ఈ ఇబ్బంది కలిగించే అంశం. ఎందుకంటే జగన్ రెడ్డి గారు ఇప్పటికీ ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి అని చెప్పుకుంటూ ఉంటుంటారు. అంటే సుమారుగా ఒక కోటి ముప్పై రెండు లక్షల మంది ఓట్లు వేశారు వాళ్ళకి. మరి అంతమంది ఓట్లు వేసినప్పుడు వాళ్ళ సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించలేనప్పుడు ఎందుకు ఎమ్మెల్యేగా గెలిపించారు వాళ్ళు?
మీరు చేస్తున్నదేంది, వాళ్ళు మీకు ఓట్లు వేసింది ఎందుకు అనే ప్రాథమిక సూత్రాన్ని ఒక్కసారి ఆలోచన చేసుకొని అసెంబ్లీకి వెళ్తే మంచిదా ఏందా అనేది ఆలోచించుకోవాలా. సరే, జగన్ రెడ్డి గారు నిన్న జరిగిన వాళ్ళ సమావేశంలో అసెంబ్లీకి వెళ్లకుండా ఎమ్మెల్యేస్ పదకొండు మందో లేకపోతే పది మందో ప్రెస్ దగ్గరకు వచ్చి అసెంబ్లీలో జరిగిన అంశాలని ప్రస్తావించాలా, మరి మైకుల దగ్గర ప్రెస్ దగ్గర అని చెప్పి ఒక సూచన చేసినట్టుగా ఉంది. మరి ఎన్డీఏ కూటమి వాళ్ళు ఈ విధంగా అసెంబ్లీకి రాకుండా బయట ఉండి అభ్యర్థులు ఎవరైతే ప్రశ్నలు వేస్తారో వాటికి సమాధానం చెప్పకుండా ఉండటం ఒకటి. మరి అసెంబ్లీని బాయ్కట్ చేసి continuous absent without prior permission for sixty days అన్న క్లాజు విషయంలో అనర్హత వేటు కింద ఒక తీర్మానాన్ని చేసి మళ్ళీ ఇటువంటి రిపీట్ అవ్వకుండా మరి ఎమ్మెల్యేగా గెలుపొందించినప్పుడు ఆయన బాధ్యతను విస్మరించకుండా ప్రతి ఒక్కరూ ఇంకా ఇటువంటి సంఘటనలు రిపీట్ అవ్వకుండా అసెంబ్లీకి హాజరయ్యే విధంగా తగిన తీర్మానాలు చేసి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఇటువంటి సాంప్రదాయాన్ని కట్టడి చేయవలసిన అవసరం ఉంది అని ప్రజలు అనుకుంటున్నారు. నా విశ్లేషణ కూడా అదే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.